Hello guys, welcome back to the channel. Prabhas గారి ఫ్యాన్స్, రాజాసాబ్ ఫ్యాన్స్ అయితే బీభత్సంగా వెయిట్ చేస్తారనమాట. రాజాసాబ్ మూవీ గురించి ఇప్పటివరకు అయితే అప్డేట్ అయ్యారనమాట. డే 8 అయితే నడుస్తుంది ఈ రోజుతోని. డే 8 రోజు ఎంతగానో కలెక్షన్లు వచ్చినాయి, ఏం సంగతి అని చెప్పి వీడియోలో క్లారిటీగా మాట్లాడదాం ఫ్రెండ్స్. అంతకన్నా ముందు ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతేకాకుండా పక్కనే ఉన్నటువంటి బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకొని హై పాయింట్స్ అయితే ఖచ్చితంగా ఇచ్చేయండి వీడియోకి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఉంటారో, అంతేకాకుండా డే 8 కానీ, డే 9 కానీ, డే 10 కానీ థియేటర్లో ఎన్ని రోజులు ఉంటే రాజాసాబ్ మూవీ అన్ని రోజుల పాటు మనం డే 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 సంబంధించినటువంటి కలెక్షన్లు అయితే మాట్లాడుకుంటాం. అందుకని చెప్పి ప్రతి ఒక్క రెబల్ ఫ్యాన్, ప్రతి ఒక్క ప్రభాస్ గారి ఫ్యాన్ అయితే ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఒక్కటే నా యొక్క కోరిక అనమాట. ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే ఎవరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలే, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో క్లారిటీగా మొత్తం చూడండి. ఎవరికైతే ప్రభాస్ గారి మూవీ అయితే బీభత్సంగా కలెక్షన్ అయితే సునామీ అయితే వస్తుందన్నమాట. ఒక పక్క వరశంకర ప్రసాద్ మూవీ, అంతేకాకుండా ఇంకో పక్క మన రవితేజ గారి మూవీ నారి నారి నడుమ మురారి మూవీ, ఇన్ని మూవీల మధ్యలో రాజాసాబ్ మూవీ మారుతి గారు దర్శకత్వం. ఆయన ఎన్నో ఎన్నో తప్పులు చేసిండు అనమాట. మొన్న కొన్ని సీన్లు పెట్టిండు, ఇప్పుడు కొన్ని సీన్లు యాడ్ చేసిండు. ఇంతగానో మిస్టేక్స్ చేసుకుంటూ మూవీని అయితే ఎక్కడికి తీసుకుపోవాలి, ఏం సంగతి అని చెప్పి ఆయనకే అర్థం కాకుండా అసలు ఎంత దూరం తీసుకుపోతున్న మూవీని అని చెప్పి ఎవరికి అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే 1100 రూపాయలు ప్రీమియమ్స్ పెట్టుకొని మరి మూవీ అయితే చూసారు అనమాట ప్రభాస్ గారి ఫ్యాన్స్. అలా చూసిన తర్వాత చివరాఖరికి వాళ్ళైతే మోసం చేసారు అనమాట మన డార్లింగ్ ఫ్యాన్స్ని. అలా మోసం చేయడం వల్ల ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ప్రతి ఒక్కరు రగిలిపోతారు. అలాంటి మూమెంట్లో మళ్ళీ సీన్స్ అయితే యాడ్ చేసిండు. మనం ఏదైతే ట్రైలర్లో చూసినటువంటి సీన్స్ ఉన్నాయో అవే సీన్స్ అయితే యాడ్ చేయడం జరిగింది. అలా యాడ్ చేసిన తర్వాత బీభత్సంగా కలెక్షన్లు అయితే వస్తున్నాయి అనమాట. అంతేకాకుండా ఇప్పుడిప్పుడే ఆఫ్లైన్లో జాతర అయితే జరుగుతుంది. ఆఫ్లైన్లో పాజిటివిటీ టాక్ అయితే నెలకొందనమాట. ఆఫ్లైన్లో బీభత్సమైనటువంటి టాక్ అయితే నడుస్తుంది, మంచి టాకు. పాజిటివ్గా మన ప్రభాస్ గారి మూవీ ముందుకైతే వెళ్తుంది. ఇటు ఫ్లాప్ అని చెప్పలేం, ఇటు హిట్ అని చెప్పలేం, అలాంటి మధ్యలో అయితే వెళ్తుంది అనమాట మూవీ. బ్రేక్ ఈవెన్ ఎక్కడెక్కడ అయింది, ఏం సంగతి అని చెప్పి మాట్లాడదాం. మన ప్రభాస్ గారి మూవీ రాజాసాబ్ మూవీ అయితే డే 8 కనుక చూసుకుంటే నైజాంలో 51 కోట్ల టార్గెట్ అయితే 31 కోట్లు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంకా 20 క్రోర్స్ అయితే రావాలన్నమాట నైజాంలో లాంగ్ రన్లో. ఇంకొక 20 డేస్ ఉంటుంది అనమాట లాంగ్ రన్, అంతకు మించి ఉండదు. సీడెడ్లో చూసుకుంటే 10 కోట్లు అనమాట ఇప్పటి వరకు నమోదు చేసింది. 21 కోట్ల టార్గెట్ అనమాట. ఉత్తరాంధ్రలో చూసుకుంటే మొత్తం చూసుకుంటే 2 కోట్ల వరకు వచ్చినాయి. ఈస్ట్లో 6 కోట్ల వరకు వచ్చినాయి. గుంటూరులో 4 కోట్ల 50 లక్షల వరకు వచ్చినాయి మొత్తం. నెల్లూరులో 2 కోట్ల 50 లక్షల వరకు వచ్చినాయి. ఉత్తరాంధ్రలో డే 8 2 కోట్ల వరకు వస్తే మొత్తం కలుపుకొని ఒక 10 కోట్ల వరకు అయితే అక్కడైతే నమోదు చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంది లాంగ్ రన్లో. ఇప్పటి వరకు కనుక చూసుకుంటే 5.5 కోట్లు అయితే వచ్చినాయి ఉత్తరాంధ్రలో.
అంతేకాకుండా ఓవర్సీస్ గురించి మాట్లాడితే 18 కోట్ల వరకు అయితే నమోదు చేసింది ఫ్రెండ్స్. ఓవర్సీస్లో కూడా ప్రమోషన్లు లేకపోవడం బిగ్గెస్ట్ మిస్టేక్ అని చెప్పుకోవచ్చు ప్రభాస్ గారి కెరియర్లో. ఎందుకంటే ఎప్పుడెప్పుడు ప్రమోషన్ చేస్తారు, ఏం సంగతి అని చెప్పి బీభత్సంగా వెయిట్ చేసినాం డార్లింగ్ ఫ్యాన్స్. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రమోషన్లు చేస్తే పాన్ ఇండియాలో బిగ్గెస్ట్ హిట్ అయ్యేదన్నమాట రాజాసాబ్ మూవీ. ఎందుకంటే సీన్స్తో సంబంధం లేదనమాట. ప్రభాస్ గారు ఉన్నటువంటి క్రేజ్, ర్యాంపేజ్ అంతా ఇంత కాదు. మూవీ ఫ్లాప్ టాక్లో అయినా కానీ ప్రాఫిట్ తెచ్చేదన్నమాట కలెక్షన్ల పరంగా. అలాంటి సత్తా ఉన్నటువంటి హీరో మన ప్రభాస్ గారు. అయితే ప్రమోషన్లు చేయకపోవడం వల్ల నార్త్లో అయితే చాలామంది ప్రజలకైతే తెలవలేదు. అది కూడా ఒక కారణం అని చెప్పుకోవచ్చు. అందుకనే ఓవర్సీస్లో చాలా కలెక్షన్లు అయితే డ్రాప్ అయిపోయినాయి. అంతేకాకుండా హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో మొత్తం కలుపుకుంటే కేరళ, కర్ణాటక, తమిళనాడు కలుపుకుంటే 11 కోట్ల వరకు అయితే నమోదు చేసింది ఫ్రెండ్స్. ఇదంతా కూడా 11 కోట్లు రావడానికి బిగ్గెస్ట్ కారణం ప్రమోషన్లు చేయకపోవడం. అంతేకాకుండా తెలంగాణ, ఆంధ్ర కనుక చూసుకుంటే 72 కోట్ల షేరు, 103 కోట్ల గ్రాస్ అయితే వచ్చిందనమాట. డే 7తోనే 100 కోట్ల గ్రాస్ అయితే కంప్లీట్ చేసుకొని 103 కోట్ల గ్రాస్ అయితే ఆల్రెడీ వచ్చేసింది రాజాసాబ్ మూవీకి అయితే. అయితే వరల్డ్ వైడ్గా భారీ అంచనాలతోనైతే రిలీజ్ అయింది మూవీ. వరల్డ్ వైడ్గా బాగా కష్టపడాలన్నమాట మూవీ కనుక హిట్ కావాలంటే కనుక లాంగ్ రన్లో. ఎందుకంటే సంక్రాంతికి అయితే రిలీజ్ అయిందనమాట మూవీ. చిరంజీవి గారి మూవీ ఆల్రెడీ పాజిటివ్ టాక్తో కొనసాగుతుంది. నారీ నారీ నడుమ మురారి మూవీ అయినా సరే పాజిటివ్ టాక్తో కొనసాగుతుంది కాబట్టి కలెక్షన్లు అయితే భారీగా వస్తున్నాయి అనమాట ఆ మూవీలకి. రాజాసాబ్ మూవీ వస్తారు కల్లా ఓన్లీ యూత్లో అట్రాక్షన్ కొడుతుంది కానీ ఫ్యామిలీ ఆడియన్స్కి కామెడీ అని చెప్పి కూడా అక్కడ కామెడీ చేసేటువంటి ప్రయత్నం అయితే మిస్ అయ్యారని చెప్పుకోవచ్చు. అందుకని కలెక్షన్లు అయితే భారీగా డిసప్పాయింట్ అయితే చేస్తున్నాయి ఫ్రెండ్స్. వరల్డ్ వైడ్గా చూసుకుంటే 108 కోట్ల షేరు, 175 కోట్ల గ్రాస్ మాత్రమే నమోదైంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే ఎంతగానో వెయిట్ చేస్తారనమాట హిట్ కావాలని చెప్పి. నేను కూడా ప్రభాస్ గారి ఫ్యాన్స్కి అయితే ఒకటి చెప్తున్నా, లాంగ్ రన్లో హిట్ అయ్యేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనమైతే వెయిట్ చేయాలి, అంతకు మించి మనం చేసేటువంటిది ఏం లేదు. ఇంకా పాజిటివిటీ గురించి మాట్లాడితే ఆఫ్లైన్లో పాజిటివిటీ ఆల్రెడీ కొనసాగుతూనే ఉంది. ఏమైనా మనమైతే వెయిట్ చేయాల్సింది ఒకటే ఒకటి, లాంగ్ రన్ వరకు వెయిట్ చేస్తే కనుక ఇది హిట్ ఆ ఫ్లాప్ అనేది మనకైతే క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. డే 8లో కనుక చూసుకుంటే ఇలాంటి రికార్డ్స్ అయితే నమోదైనాయి ఫ్రెండ్స్. దీనిపైన మీరు అనుకున్నారో కామెంట్ చేయండి. ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్.